ఇవాళ నామినేషన్ దాఖలు చేయనున్న ఏపీసీసీ చీఫ్ కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి ఉదయం ఎనిమిది గంటలకు ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాట్ వద్ద నామినేషన్ పత్రాలతో నివాళులర్పించనున్న పీసీసీ చీఫ్. కడపలోని ఐటీఐ సర్కిల్ నుంచి భారీ ర్యాలీ ఉదయం పదకొండు గంటలకు నామినేషన్ దాఖలు చేయనున్న షర్మిలారెడ్డి అనంతరం బహిరంగ సభ. ఇవాళ నామినేషన్ దాఖలు చేయనున్న ఏపీసీసీ చీఫ్ కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి ఉదయం ఎనిమిది గంటలకు ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాట్ వద్ద నామినేషన్ పత్రాలతో నివాళులర్పించనున్న పీసీసీ చీఫ్. కడపలోని ఐటీఐ సర్కిల్ నుంచి భారీ ర్యాలీ ఉదయం పదకొండు గంటలకు నామినేషన్ దాఖలు చేయనున్న షర్మిలారెడ్డి అనంతరం బహిరంగ సభ. ఇవాళ నామినేషన్ దాఖలు చేయనున్న ఏపీసీసీ చీఫ్ కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి ఉదయం ఎనిమిది గంటలకు ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాట్ వద్ద నామినేషన్ పత్రాలతో నివాళులర్పించనున్న పీసీసీ చీఫ్. కడపలోని ఐటీఐ సర్కిల్ నుంచి భారీ ర్యాలీ ఉదయం పదకొండు గంటలకు నామినేషన్ దాఖలు చేయనున్న షర్మిలారెడ్డి అనంతరం బహిరంగ సభ.
పైకి ఎత్తున్నా కనపడదు.
కడప లోక్సభ
స్లో కనపడలేనా?
కడప లోక్సభ ఎన్నికల కోసం ఈరోజు నామినేషన్ పేపర్లు నాన్న దగ్గర పెట్టి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. కడప ప్రజలు విజ్ఞత కలిగిన వారు, అన్ని అర్థం చేసుకోగలిగిన వారు, అన్ని అర్థమవుతున్న వాళ్ళు. కడప ప్రజలు మంచి తీర్పునిస్తారని రాజశేఖర రెడ్డి బిడ్డకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే కడప ప్రజలు, పులివెందుల ప్రజలు, కడప జిల్లా ప్రజలు రాజశేఖర రెడ్డి గారిని, వివేకానంద రెడ్డి గారిని మరిచిపోలేదు అన్న సంపూర్ణ నమ్మకం ఉంది. అది నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది. కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ గొప్ప మెజారిటీతో గెలుస్తుందని, ప్రజలు ఆశీర్వదిస్తారని, ఈ యుద్ధం యెహోవాదని పూర్తిగా నమ్ముతూ I'm confident of a great victory. Thank you.